మనం ఈ సంవత్సరం నేషనల్ స్పోర్ట్స్ డే ఆగస్ట్ 29లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా district, zonal and state level sports competitions Sports Authority of Andhra Pradesh వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ యాక్టివిటీ చాలా సంవత్సరాల తర్వాత డిస్ట్రిక్ట్ లెవెల్లో, జోనల్ లెవెల్లో జరుగుతుంది. ఇది వరకు ఓన్లీ స్టేట్ లెవెల్లో ఒక ఈవెంటే జరిగేది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తాలూకా కొత్త స్పోర్ట్స్ పాలసీ ప్రకారం యువతని స్పోర్ట్స్ దిశగా ఆకర్షించాలి, వాళ్ళకు ప్రోత్సాహకాలు ఇవ్వాలి అనే ఉద్దేశంతో మంచి టాలెంట్ని మన రూరల్ ఏరియాస్లో ఉంది కాబట్టి వాళ్ళందరినీ గుర్తించే విధంగా జిల్లా స్థాయిలో, జోనల్ స్థాయిలో కూడా ఈ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఆల్రెడీ డిస్ట్రిక్ట్ లెవెల్లో కంప్లీట్ చేయడం జరిగింది. ఈరోజు 18th and 19th మనం జోనల్ స్థాయి స్పోర్ట్స్ తిరుపతిలో రాయలసీమ జిల్లాలో ఉన్నటువంటి పరిధిలో ఉన్నటువంటి 8 జిల్లాల పోటీలు తిరుపతిలో నిర్వహించుకోవడం జరిగింది. ఆ పోటీలు ముగింపు కార్యక్రమం ఇప్పుడు సర్టిఫికేట్స్, ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. మనకు మొత్తం 10 కేటగిరీస్లో స్పోర్ట్స్లో బ్యాడ్మింటన్, హాకీ, బాక్సింగ్, అథ్లెటిక్స్, అదేవిధంగా కబడ్డీ, ఖోఖో, వెయిట్ లిఫ్టింగ్, ఇట్లాగా 10 కేటగిరీస్లో మనము అండర్ 22 ఏజ్ పిల్లలందరినీ కూడా ఈ స్పోర్ట్స్లో మనము భాగస్వాములు చేసుకుంటూ ఇప్పుడు అందరికి కూడా ఫస్ట్ అండ్ సెకండ్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇందులో ఫస్ట్ వచ్చిన వాళ్ళందరూ కూడా వచ్చే 29వ తారీఖున ఆగస్ట్ 29 నేషనల్ స్పోర్ట్స్ డే ఏదైతే మనం మేజర్ ధ్యాన్ చంద్ గారి బర్త్డేని పురస్కరించుకొని చేసుకునే నేషనల్ స్పోర్ట్స్ డేలో భాగంగా రాష్ట్ర స్థాయిలో మనకి పోటీలు జరగబోతున్నాయి. దాని అంతటి కూడా జోనల్ స్థాయిలో ఉన్నటువంటి విన్నర్స్ అందరూ కూడా రాష్ట్ర స్థాయి కాంపిటీషన్స్లో పాల్గొంటారు. ఈ జోనల్ స్థాయి కాంపిటీషన్స్కి, జిల్లా స్థాయి కాంపిటీషన్స్కి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు సుమారుగా 25 లక్షలు కేటాయించడం జరిగింది. పిల్లల తాలూకా ఫుడ్డు, అకామిడేషన్, ట్రాన్స్పోర్ట్ అన్నీ కూడా మనము తిరుపతిలో ఇక్కడ డిఎస్డిఓ ఆధ్వర్యంలో జిల్లా యంత్రాంగం వాటి అన్నింటిని కూడా ఏర్పాట్లు చేసుకొని స్పోర్ట్స్ కూడా ఘనంగా నిర్వహించుకోవడం జరిగిందండి. Thank you.
Tirupati జిల్లాలో రాయలసీమ జోనల్ క్రీడల్లో ఫైనల్ సెమీస్లో గెలుపొందిన యువతి యువకులకు వివిధ రకాలైన 10 రకాలైన కబడ్డీ, ఖోఖో, క్రికెట్, హాకీ ఇటువంటివి హాకీలో గెలిచిన వీళ్ళందరికీ కూడా ఈరోజు ఫైనల్లో గెలిచిన, జోనల్లో గెలిచిన వారందరికీ కూడా గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారు, మన శాప్ డైరెక్టర్ గారు, మేము అందరూ కూడా వాళ్ళందరికీ కూడా సర్టిఫికేట్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ గెలుపొందిన ప్రతి గెలుపొందిన వాళ్ళు రాష్ట్ర స్థాయిలో గుంటూరు జిల్లాలో కూడా వీరికి జరిగే స్పోర్ట్స్లలో కూడా అవకాశాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఉత్సాహంగా ఉల్లాసంగా క్రీడల్లో పాల్గొన్నారు. చాలామంది చాలా క్రీడల్లో 10 క్రీడల్లో గెలుపు గ్రూప్ బ్యాచ్లు బ్యాచ్లో గెలిపారు. క్రీడలతో పాటు చదువు కూడా అవసరం కాబట్టి చదువుతో పాటు క్రీడలు రెండు అవసరం. రెండు మనిషికి ఉల్లాసంగా వ్యక్తిగతంగా ఉండాలనుకుంటే, ఉత్సాహంగా ఉండాలనుకుంటే స్పోర్ట్స్ చాలా అవసరం అనేసి కూడా తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరు కూడా విద్యార్థి విద్యార్థినులు స్పోర్ట్స్లో పాల్గొని నచ్చిన స్పోర్ట్స్ ఉన్నాయి ఎన్నిక చేసుకొని ఆ ఎన్నికల్లో వాళ్ళు ఉత్తీర్ణులు కావాలనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.